ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం జూన్ 3 మంగళవారం. నేటి మన ధ్యాన లేఖనం మార్కు సువార్త మొదటి అధ్యాయం 30వ వచనం. సీమోను అత్త జ్వరముతో పడి ఉండగా వెంటనే వారు ఆమెను గూర్చి ఆయనతో చెప్పిరి. వ్యాఖ్యానాంశం ప్రభువు మరియు పేతురు అత్త రెండవ భాగం. వ్యాఖ్యానాంశం ప్రభువు మరియు పేతురు అత్త రెండవ భాగం. వ్యాఖ్యానం: మత్తయి సువార్తలో మనుష్యుల జోక్యం లేకుండా ప్రభువే చొరవ చూపినట్లుగా చూస్తాం. అయితే మార్కు సువార్తలో ప్రభువు అంద్రేయ, యాకోబు, యోహానులతో కలిసి పేతురు ఇంటిలోకి ప్రవేశించినట్లు చూస్తాం. ఇప్పుడు శిష్యులు అనారోగ్యంతో ఉన్న పేతురు అత్తను గురించి ప్రభువుకు చెప్పడం మనం గమనిస్తాం. మార్కు సువార్తలో నుండి మనకు ఉపయోగకరమైన కొంత సమాచారాన్ని మనం సేకరించవచ్చు. మొదటిగా వారు ఆమెను గూర్చి ఆయనతో చెప్పిరి. వారు ప్రభువును ఏమడిగారో మనకిక్కడ కనబడదు. ఈ సంగతి లూకా సువార్తలో మనకు కనబడుతుంది. అయితే వారు సంగతి ప్రభు ముందుంచారు. ఇది బేతనీలోని అక్కా చెల్లెళ్ళు చేసిన దానిని పోలి ఉన్నట్లు కనిపిస్తుంది. వారు, ప్రభువా, ఇదిగో నీవు ప్రేమించువాడు రోగి అయి ఉన్నాడు అని యోహాను సువార్త 11వ అధ్యాయం 3వ వచనంలో ఆయనకు కబురు పంపారు. మనం ఖచ్చితంగా ఏమి ప్రార్థించాలో మనకు తెలియని సందర్భాలు బహుశా మనందరికీ ఉంటాయి. కానీ ఎప్పుడైనా మనం చేయగలిగేది అవసరతను ఆయన ముందు ఉంచటమే. రెండవదిగా, వెంటనే వారు ఆమెను గూర్చి ఆయనతో చెప్పిరి అని రాయబడి ఉన్నది. వెంటనే అని అనువదించబడిన ఈ చిన్న పదం మార్కు సువార్త యొక్క ప్రత్యేకమైన లక్షణం. ఇది సాధారణంగా మార్కు వర్ణించే పరిపూర్ణ సేవకుని పనితీరును వివరిస్తుంది. కానీ నేటి మన ధ్యానవాక్యంలో ఈ మాట వేరే ఉద్దేశంలో కూడా ఉపయోగించబడింది. వారు వీలైనంత త్వరగా ప్రభువుకు పరిస్థితిని చెప్పారని ఇక్కడ అర్థం. అనగా ఆయన ఇంటిలోకి ప్రవేశించగానే తెలియజెప్పారు. మనం అనేకసార్లు ఇక గత్యంతరం లేని పరిస్థితులు వచ్చేదాకా మన సమస్యలను మనమే పరిష్కరించుకోవడానికి ప్రయత్నిస్తాం. మన చెయ్యి దాటిపోయినప్పుడు ఆయనకు మొరపెట్టుకుంటాం. కీర్తన గ్రంథం 107వ కీర్తన 27వ వచనం చదవండి. వెంటనే ఆయన దగ్గరకు వెళ్ళటం ఎంత మంచిది. మూడవదిగా, ఆమె వారికి ఉపచారం చేయసాగాను అని చదువుతాం. మత్తయి సువార్తలో ఆమె ఆయనకు ఉపచారం చేసిందని చదువుతాం. అనగా ప్రభు అయిన యేసుకు ఉపచారం చేసింది. ఇక్కడ ఆమె శిష్యులతో సహా వారందరికీ ఉపచారం చేసిందని చదువుతాం.
ప్రభువును సేవించడం అంటే అన్ని సందర్భాల్లో కాకపోయినా కనీసం చాలా సందర్భాలలో ప్రజలకు సేవ చేయటం అని అర్థం. కాబట్టి మనకు సమయము దొరికిన కొలది అందరి ఎడలను, విశేషముగా విశ్వాస గృహమునకు చేరిన వారి ఎడలను మేలు చేయుదుమని గలతీలకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 10వ వచనంలో చదువుతాం. ఆమేన్. సహోదరుడు మైఖేల్ వోగెల్సాంగ్ శుభములతో వందనాలు.